ఇక్కడ మెయిన్ ఈ దిక్కుమాల బ్యాంక్స్ ఉన్నాయి కదా, ఎందుకు పనికి రాని బ్యాంకులు, ICICI bank, axis bank, ఏమాడని IDFC bank. నాకు అర్థం కాక అడుగుతున్నా. ఓకే, సెక్యూరిటీ పర్పస్లో మీరు లాగిన్ చేసేటప్పుడు సిమ్ వెరిఫికేషన్ కావాలి, SMS రావాలి, దాని తర్వాత అది లాగిన్ అవుతుంది. ఓకే, ఇది ఒకటి పెట్టారు దిక్కుమాలింది. ఓకే, నా ఐసిఐసిఐది ఏమైంది, అప్డేట్ చేసిన, ఇక్కడికి వచ్చినాక నార్మల్ అప్డేట్స్ వస్తాయి కదా, అప్డేట్ చేసినప్పుడు ఆటోమేటిక్గా అది అప్డేట్ అయింది. అప్డేట్ అయినాక లాగిన్ చేస్తే లాగిన్ అవ్వట్లేదు. లాగిన్ చేసినప్పుడు ఏమొస్తుంది, అది మళ్ళీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి లాగిన్ అవ్వాలని ఓపెన్ చేసి నెంబర్ ఎంటర్ చేసి OTP enter చేసినాక సిమ్ వెరిఫికేషన్, అది SMS అది డిటెక్ట్ చేసుకొని SMS send చేసి ఆటోమేటిక్గా అది వెరిఫై అవుతుంది. ఏమవుతుంది అట్లా చేసేటప్పుడు అది SMS అనేది సెండ్ అవ్వట్లేదు. ఏమైంది రాబు అంటే నేను అనుకున్నా మేబీ దీనికి సపరేట్ SMS balance ఉండాలి, ఇది ఇంటర్నేషనల్ రోమింగ్, ఇంటర్నేషనల్ దానికి నేను SMS balance దేంట్లో వేయాలి, అది అట్లా కాదు, అది కాదని తెలిసింది. అందులో ఆల్రెడీ 5 రూపీసే ఉంది నా అకౌంట్లో, I mean జియోలో. అయితే నేను ICICI bank customer సర్వీస్కి మెయిల్ చేసిన, ఏందిరా అయ్యా మీరు ఏం బ్యాంక్ ఇది, నాకు వెరిఫై అవుతలేదు ఇట్లా లాగిన్ చేస్తుంటా అంటే, వాడేం మెయిల్ చేసిండు, సార్ జియోగ్రఫికల్ లొకేషన్ కాదు మీది, ఇక్కడ మా లొకేషన్ ఇది ఓన్లీ ఇండియాలోనే అవైలబుల్గా ఉంది, వేరే కంట్రీలో లాగిన్ అవ్వదు, మీరు కావాలంటే నెట్ బ్యాంకింగ్లోకి లాగిన్ అయ్యి యూజ్ చేసుకోవచ్చు. నెట్ బ్యాంకింగ్ యూజ్ చేసినాక నీకెందుకు రా పోయి నీకు మెయిల్ చేసేది, నాకు యాప్లో ఈజీగా ఉంటుంది కాబట్టి స్టేట్మెంట్స్ కానీ ట్రాన్సాక్షన్స్ కానీ ఈజీగా చూసుకోవచ్చు. దానికి నెట్ బ్యాంకింగ్ చేసుకుంటా ఓపెన్ చేసుకుంటా, అది మళ్ళీ నెట్ బ్యాంకింగ్ యూజ్ చేయాలంటే మొబైల్లో క్రోమ్లో పెట్టుకొని ఓపెన్ చేసి అదంతా చూసేసరికి మన దరిద్రం ఏంటంటే అది ఒక్కొక్కసారి రెస్పాన్స్ అవ్వదు. ఏమైతుంది ఒకసారి రిఫ్రెష్ చేసినాం అనుకోరి అలా అసలు లాగౌట్ అయిపోతుంది. అదేం దిక్కుమాలిందో వీళ్ళు సెక్యూరిటీ సెక్యూరిటీ అని పెట్టి మొత్తం కస్టమర్కి అసలు మొత్తం ఇరిటేషన్ తెప్పిస్తారు. వేస్ట్ అసలు. ఇది IDFC bank బాగుంది, అది నువ్వు ఇంటర్నెట్ బ్యాంకింగ్ ఓపెన్ చేసినా సేమ్ మొబైల్లో ఓపెన్ చేస్తాం కదా, సేమ్ అలానే వస్తుంది, అది ఓకే. కానీ ఇవి మిగతా బ్యాంక్స్ ఉన్నాయి అవి చెత్తాయి అసలు, ఏంటో ఏమో.
మరీ దారుణంగా ఉన్నాయి తెలుసా. ఎంత ఫ్రస్ట్రేషన్ వచ్చిందంటే అంత ఫ్రస్ట్రేషన్ వచ్చింది నాకు. అదే ఇండియాలో ఉంటే ఈ పాటికి నేను అది అకౌంట్ క్లోజ్ చేసి పడేస్తాను. ఇంకా మీకు ఒకటి చెప్పాలి, హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఇంకా అంత బేకార్ బ్యాంక్ ఏది ఉండదు. ఆడికి అనుకోకుండా నేను ఎప్పుడో అది అకౌంట్ ఓపెన్ చేసిన అన్నట్టు. అదేమైంది, ఓపెన్ అయింది. కేవైసీ చెప్పేటప్పుడు సంథింగ్ మా ఇన్ మంత్లీ ఇన్కమ్ది అందులో మెన్షన్ చేసుడు మెన్షన్ చేసిన దానికి చెప్పేటప్పుడు కూడా చెప్పుడు కూడా కేవైసీ చేసేటప్పుడు కొంచెం కింద మీద ఏంటంటే లెస్ దెన్ 55 50,000 చెప్పాక గ్రేటర్ దెన్ 50,000 అట్లేమో మిస్టేక్ అయింది. అయితే వాడు ఏం చేసారు, సార్ మ్యాచ్ అవ్వట్లేదని అది క్యాన్సిల్ చేసింది. అది అక్కడనే హోల్డ్ అయిపోయింది. పోయి బ్యాంకు అడిగితే ఇది అవ్వట్లేదు అనుకుని నాటకాలు చేసి.